చివరిగా సార్, దీనికి సంబంధించి అయితే సుప్రీంకోర్టు ఈరోజు ఇచ్చిన జడ్జ్మెంట్ సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడిగా కొన్ని కమెంట్స్ అయితే చేయడం జరిగింది. ఇప్పటికి కూడా ఆ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మీద మాట్లాడకుండా చంద్రబాబు నాయుడు గారి మీద వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. దీని గురించి ఏమంటారు మీరు?
ఇప్పుడే చెప్పాను నేను, విచారణ వేసిందే చంద్రబాబు నాయుడు గారు. అది వద్దు సిబిఐ కావాలని కోర్టుకు వెళ్ళింది వీళ్ళే. సుప్రీంకోర్టు కూడా అదే కదా చెప్పింది, విచారణ కమిటీనే కదా వేసింది.
అవును
ఇంకా చంద్రబాబు నాయుడు గారు తప్పు ఎక్కడ చేస్తారు? ఇంకోటి, చంద్రబాబు నాయుడు గారికి భక్తి లేదు, భయం లేదన్నాడు.
అవును
అస్సలు దేవునికి భయపడేదే చంద్రబాబు నాయుడు గారు. అసలు దేవుడు అంటే భయపడే వ్యక్తుల్లో మొదటి వ్యక్తి రాజకీయ నాయకుల్లో చంద్రబాబు నాయుడు గారు ఒకరు. వెంకటేశ్వర స్వామి అంటే అతిగా భయపడే వ్యక్తి ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారే.
ఓకే ఓకే
ఎందుకంటే వాళ్ళ ఇంటికి ఇలువెల్పు ఆయన.
అవును.
దేవుడంటే బాగా భయం కలిగిన వ్యక్తి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారే.
ఓకే ఓకే అవును. ఆల్రెడీ ఒకసారి ఆయన్ని దాడి నుంచి కూడా కాపాడి ఎన్నోసార్లు బహిర్గతంగా చెప్పారు.
అసలు వెంకటేశ్వర స్వామి అంటే అతిగా భయపడేది ఎవరు? చంద్రబాబు నాయుడు గారే. వాళ్ళ ఇంటి ఎలువెల్పు. ఇంకా దేవుడు అంటే భక్తి లేదు, భయం లేదని చెబితే అది జనం నమ్మేదానికి కాదు.
మరి ప్రెస్ మీట్ మొత్తం కూడా మీరు చూసుకుంటే మొదటి నుంచి చివరి వరకు కూడా చంద్రబాబు నాయుడుకి భక్తి లేదు, ఈ విధంగా చేశారు, నేషనల్ మీడియా కూడా చంద్రబాబు నాయుడు గారి మీద దుమ్మెత్తిపోస్తున్నారు అంటున్నారు. సుప్రీంకోర్టు గురించి మాట్లాడకుండా, జడ్జిమెంట్ గురించి మాట్లాడకుండా మొదటి నుంచి ఏదైతే ఫస్ట్ నుంచి చూస్తున్నారు, లడ్డు వివాదం తెర మీదకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఇప్పటికీ అదే చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకని స్టాండ్ నుంచి బయటకు రాలేకపోతున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన చంద్రబాబు నాయుడు గారు చిత్తూరు జిల్లా వాసి,
అవును
నలభై ఏండ్లుగా ఉన్నాడు, ఎన్నోసార్లు ముఖ్యమంత్రిగా తన కుటుంబ సభ్యులతో సతీ సమేతంగా స్వామివారికి పట్టు వస్త్రాలు ఎన్నిసార్లు సమర్పించాడు, ఏమిటి కథ వ్యవహారం ప్రజలకంతా తెలుసు.
అవును
ఆయనకు భయం లేదు ఆయన అనేది ఉత్తది.
ఓకే
ఆయనకు భయం ఉంది కాబట్టే బయట పెట్టాడు. భయం, వెంకటేశ్వర స్వామి అంటే భయం ఉంది కాబట్టే లడ్డులో ఏం వ్యవహారం జరుగుతుందో విషయం బయట పెట్టాడు.
ఓకే
లేకపోతే కనుక అది బయట పెట్టేవాడు కాదు కదా. భయం ఉంది కాబట్టి బయట పెట్టాడు. భయం లేకపోతే కనుక దాన్ని పక్కన వేసేసి ఉండేవాళ్ళు. కాకపోతే ఏంటంటే చంద్రబాబు కోర్టు తీర్పు వచ్చింది కాబట్టి పదిసార్లు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు అంటే కనుక జనం వినే వాళ్ళు ఎవరైనా సుప్రీంకోర్టు చంద్రబాబు నాయుడు గారిని ఏమైనా ఏదో అనింది అనే విధంగా అది ప్రొజెక్షన్.
అనుకుంటారు.
ఎందుకంటే వీళ్ళు పొలిటికల్ లీడర్స్ కదా, ఆ సందర్భాన్ని బట్టి ఆ ప్రొజెక్షన్ ఎక్కువ దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తారు.
అవును ఓకే ఓకే
జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చేశారు. ఇక్కడ మనం చెప్పాల్సింది ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు దేవుడంటే భయం భక్తి ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. వెంకటేశ్వర స్వామి అంటే అతి భయభక్తులు ఉన్నవాడే చంద్రబాబు నాయుడు గారు.
అది గమనించాలి, అది ప్రజలకు అందరికీ తెలుసు.
ఓకే.
కాకపోతే మనం ఈజీగా ఒక మాట అనేయచ్చు మీడియా ముందు, ఇంకోటి ఇంకోటి ఇవి పేపర్లో రాసుకోవటానికో టీవీలలో స్క్రోలింగ్స్ బ్రేకింగ్స్ చేసుకోవడానికో ఈ డైలాగ్స్ ఉపయోగపడతాయి.
ఓకే.
అదంతా ఎవరు ఏంటి ఏంటి అనేది జనాలకు పబ్లిక్ అందరికీ తెలుసు.
ఈ సుప్రీంకోర్టు తీర్పుతో ఎవరికి చుక్క ఎదురైందంటే మీరేమంటారు?
ఇక్కడ చుక్కెదురు కాదు, ఇక్కడ మనం ఆ విధంగా ఆలోచించడం కంటే ఇప్పుడు కోర్టుకు వెళ్ళింది సుబ్బారెడ్డి గారు. సుబ్బారెడ్డి గారు వెళ్ళిన తర్వాత ఆయన ఏం అడిగాడో అదే చెప్పింది. యాక్చువల్గా వీళ్ళు వెళ్ళిన ఉద్దేశం వేరు, వీళ్ళు కోర్టుకు వెళ్ళిన ఉద్దేశం వేరు, కానీ సుప్రీంకోర్టు చెప్పింది వేరు. ఇది ఏ విషయం ఏ ఉద్దేశంతో వెళ్ళారనే విషయం, ఆ పిటిషన్ వెళ్ళి ఏం దాఖలు చేశారనే విషయం బయటికి రాలే ఇంకా.
ఓకే.
ఆ కాపీ వస్తే కనుక వీళ్ళు దాంట్లో ఏం పుటప్ చేశారు, ఏం ఎక్స్పెక్ట్ చేశారు సుప్రీంకోర్టు నుంచి అని తెలుస్తుంది.
ఓకే.
ఇప్పుడు విచారణకు సుప్రీంకోర్టు ఆదేశించింది కదా.
ఓకే.
సుప్రీంకోర్టుకు నేను ఎందుకు వెళ్తాను? నా మీద విచారణకు వచ్చేటప్పుడు ఎంక్వైరీ సిట్ వేసాడు అనుకోండి, మీరు నా మీద సిట్ వేశారు, నేను కోర్టుకు ఎందుకు వెళ్తాను? సిట్ ఆపమని వెళ్తాను,
దాన్ని అవును.
దుష్ప్రచారం చేస్తున్నారని వెళ్తాను,
అవును.
దాన్ని ఆపించండి అని చెప్తాను, అంతే కదా.
అవును.
ఇప్పుడు సుప్రీంకోర్టు విచారణకు ఆదేశించింది,
ఇంకేం చేస్తారంటారా?
దాన్ని మనం ఎలా చూడాలి? అందుకు వీళ్ళు ఏం పెట్టి ఏమని వెళ్ళారు సుప్రీంకోర్టుకు అనేది కాపీ వస్తే జడ్జిమెంట్ ఏమిచ్చింది అనేది మనం చెప్పచ్చు.
ఎందుకంటారు వాళ్ళు బహిర్గతం ఎందుకు చేయలేదంటారు? ఒక రాజకీయ పార్టీగా ఇంత పెద్ద మొత్తంలో వివాదం అవుతూ ఉంటే వాళ్ళు ఏదైతే పిటిషన్ వేసారో ఎందుకు బహిర్గతం చేయలేదంటారు?
అయ్యి తను వ్యక్తిగతంగా పోయింది. సుబ్బారెడ్డి గారి చైర్మన్గా ఉన్నారు కాబట్టి ఆయన వ్యక్తిగతంగా పిటిషన్ వేశాడు.
అంటే ఇంకా ఆయన చెప్పుకోవాలి కదండి, నా మీద ఎటువంటి మచ్చలేదని ఇంకా చెప్పుకునే అవకాశం కూడా ఉంటుంది కదా దాని ద్వారా వాళ్ళకి.
లే ఇక్కడ ఏంటంటే మనకు మనం ఒక థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళాలి న్యాయం చెప్పమని.
అవును.
నాకై నేను చెప్తే నమ్మరు కదా, నేను చాలా మంచివాడిని అని చెప్పడం కంటే నా మీద వచ్చే విమర్శలు కానీ ఏదన్నా కూడా ఒక న్యాయస్థానం థర్డ్ పార్టీ కాబట్టి ఆయనకు మనం పిటిషన్ ఇచ్చుకుంటాం.
అవును. ఓకే.
ఆయన విచారించి మనకు అది విచారణ లేకపోతే ఆ కేసును కొట్టేయడమా లేకపోతే ఆ సిట్టిని ఆపించేయండి చెప్పడమా అనేది వాళ్ళ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది, Higher authority.
అవును. అవును.
ఇక్కడ ఈ కల్తీ కడ్డు కల్తీ లడ్డూకు సంబంధించిన విచారణతో పాటు రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం టీటీడీకి సంబంధించిన మిగతా వ్యవహారాలు ఉన్నాయి. ఈ లడ్డూది పక్కకు తీసేస్తే laddu issue over.
Okay.
Laddu ఇష్యూకు ఒక టీం కమిటీని వేసేస్తున్నారు, ఆ ప్రాసెస్ అది జరుగుతుంది.
అవును.
రిమైనింగ్ వర్క్స్ ఉన్నాయి, అంటే ఇంజనీరింగ్ విభాగంలో జరిగిన అవకతవకలు ఒకటి,
ఓకే.
టీటీడీలో నియామకాలకు సంబంధించిన కొన్ని కొన్ని నిధుల విడుదలకు సంబంధించిన కొన్ని అంశాలు ఉన్నాయి.
ఓకే ఓకే, విరాళాలకు సంబంధించి కూడా.
అదొకటి మన దర్శనాలకు సంబంధించి ఒకటి ఉంది. బ్రేక్ దర్శనం కాదు అది, పదివేల రూపాయలు కడితే దర్శనం ఒకటి ఉంది, దానికి సంబంధించి ఎంక్వైరీ ఉంది.
ఓకే ఓకే.
అంటే నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వీటి మీద కూడా ఒక సిట్ ఏర్పాటు చేసే అవకాశం ఉంది.
అయితే ఇది లడ్డూతో ముగిసిపోయేది కాదంటారు.
లడ్డూది సపరేట్, అది సుప్రీంకోర్టు పరిధికి వెళ్ళింది. సుప్రీంకోర్టు సిబిఐ వాళ్ళు సిబిఐ అడిగారు, సిబిఐ వేసింది. మిగతా రిమైనింగ్ ఈ వ్యవహారాలకు ఒక సిట్ వేసే అవకాశం ఉంది. ది అంటే అది ఎంక్వైరీ అది జరుగుతుంటుంది.
ఓకే ఓకే
ఇక్కడ భూమన కరుణాకర్ రెడ్డి గారికి సంబంధించి ఆయన హయాంలో జరిగిన ఇంజనీరింగ్ పనులకు సంబంధించిన వ్యవహారము ఒకటి నడుస్తూ ఉంది. ఆయనకు సంబంధించిన ఆరోపణలుగా ఎదుర్కొంటున్న ఈ voter I D cards, EPIC cards download కూడా సిఐడి దగ్గర ఉంది, అదొక కేసు ఉంది.
ఓకే.
ప్లస్ ఇంజనీరింగ్ విభాగంలో జరిగిన అవకతవకలు, ఆ ఫండ్ రిలీజింగ్స్, వాటికి సంబంధించిన విచారణ కొన్ని ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా ఈ స్టేట్ గవర్నమెంట్ దాని మీద కాన్సన్ట్రేట్ చేసే అవకాశం ఉంది.
ఓకే, అయితే మొత్తానికి బాబు గారు చెప్పినట్టు ttd ప్రేక్షకులు ఇవన్నీ బాగా ఉన్నాయి.
ttd ప్రక్షాళనలో భాగంగా లడ్డూ ఇష్యూ పక్కన పెడితే నెక్స్ట్ ఆపరేషన్ ttd అనేది కూడా స్టార్ట్ కావచ్చు.
ఓకే ఓకే ఓకే
అంటే టీటీడీలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగిన వ్యవహారాలన్నిటి మీద ఎంక్వైరీ జరుగుతుంది.
పూర్తి స్థాయిలో.
పూర్తి స్థాయిలో ఎంక్వైరీ జరిగేసి దాంట్లో తప్పులు జరిగాయా, ఒప్పులు జరిగాయా, ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనే దాని మీద నెక్స్ట్ ఈ గవర్నమెంట్ దృష్టి పెడతాదని నేను అనుకుంటున్నా.
ఓకే ఓకే, ఖచ్చితంగా చూద్దాం సార్ దీనికి సంబంధించి రాబోయే రోజులు ఏం జరుగుతుందో. చాలా చక్కటి వివరణ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. చూశారు కదండి ఈ యొక్క సుప్రీంకోర్టు జడ్జిమెంట్ గురించి, అదేవిధంగా టీటీడీకి సంబంధించి భవిష్యత్తులో ప్రక్షాళన ఏ విధంగా ఉండబోతుందో దాని గురించి లలిత్ కుమార్ గారు ఒక చక్కటి విశ్లేషణ ఇవ్వడం జరిగింది. మరొక వీడియోతో మరొకసారి మేము ముందుకు వస్తాం. ధన్యవాదాలు.